Hi friends, Curry and Cyanide documentary review. మనకి ఇది ప్రజెంట్ వచ్చేసి నెట్ఫ్లిక్స్లో కూడా స్ట్రీమ్ అవుతుంది. ఇది రియల్ ఇన్సిడెంట్ బేస్ చేసి అయితే తీయడం జరిగింది. సో ఇది బాగుందా అంటే ఎస్, బాగుంది, worth watch documentary. So coming to story. Story ఏంటంటే ఎక్కడో విలేజ్లో పుట్టినటువంటి ఈ జోలీ జోసెఫ్ అనే అమ్మాయి ఏం చదువుకుంది, తర్వాత పెళ్ళి మ్యారేజ్ ఎలా చేసుకుంది, మ్యారేజ్ అయిన తర్వాత ఎందుకు తనకి ఈ కర్రీలో సైనైడ్ పెట్టేసి హస్బెండ్ అండ్ అత్త, మామయ్య, తర్వాత రిలేటివ్స్లో మొత్తం మీద అందరినీ కలిపి ఒక ఆరుగురిని అయితే చంపడం జరుగుతుంది. ఎందుకు అనేది మనకి దీంట్లో ఒక సస్పెన్స్ మెయింటైన్ చేస్తూ ఎక్కడా కూడా బోర్ కొట్టకుండా బాగా అయితే చూపించడం జరిగింది. So it's worth watch. దీనికి నా రేటింగ్ వచ్చేసి three out of five. So ఇది ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అంటే ఎస్ చూడొచ్చు, ఎటువంటి అడల్ట్ కంటెంట్ ఏమీ లేదు. సో నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.